మొన్న ఒక మేడం కాల్ చేశారు వైజాగ్ నుండి. అంటే ఇంకా తను చాలాసార్లు మాట్లాడారు, ఇంకా నా గురించి తెలుసు అనమాట, అన్ని విషయాలు తెలుసు అనమాట. అమ్మ వాళ్ళ గురించి, అత్తయ్య వాళ్ళ గురించి అన్నీ తెలుసు. ఓ రోజు అడుగుతున్నారు అనమాట మొన్న కాల్ చేసేసి, మేడం ఎందుకు మీ వాయిస్ని స్పీడ్గా పెడతా ఉన్నారు, అది బాగాలేదండి అంటే కొంచెం టైం సరిపోదు మేడం అందుకు పెడుతున్నాను అన్నాను. తర్వాత ఏమంటున్నారంటే, మీరు అన్ని పూసల దండలు అవి ఇవి ఎందుకు వేసుకుంటారండి, గోల్డ్ ఎందుకు వేసుకోరు అన్నారు. మేడం నాకు గోల్డ్ అంటే ఇష్టం ఉండదండి, ఎప్పుడో ఒకసారి వేసుకుంటాను కానీ పెద్దగా నేను గోల్డ్ అంత ఇది చేయను, నాకు ఎక్కువ ఈ పూసల దండలు అంటే ఇష్టం అండి అనేసి చెప్పాను అనమాట. చెప్తే మీరు వేసుకోరు కదా చాలా రోజుల నుండి వేసుకోవడం లేదన్నట్టు అలా మాట్లాడారు అనమాట. మేడం వేసుకుంటాను నేను అవే అంటే, మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా అవే వేసుకుంటారా అంటే, అవునండి నేను అవే వేసుకుంటానంటే మగవాళ్ళు ఒప్పుకోరు కదండి, ఇంట్లో అసలు బయటకు వెళ్ళేటప్పుడు గోల్డే ఉండాలంటారు కదా అంటే, అందరి ఇళ్లలో ఉండేదే కదా మేడం, అది సహజము, వాళ్ళు అంటూనే ఉంటారు, కానీ ఇష్టం కదా నాకు కాబట్టి పెద్ద ఇది ఉండదు వాళ్ళకి. కాబట్టి నేనేం చేస్తాను, నాకు ఇవే ఇష్టం కాబట్టి ఇవే వేసుకుంటానండి. ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, పేరెంటాలకి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఇవే వాడతానండి, ఇవే వేసుకుంటాను, నాకు ఇవే ఇష్టం అని చెప్పానమాట. చెప్తే అంటున్నారు, మీరు వేసుకున్నప్పుడు మరి ఈ ఇలాంటివి కొన్ని వేసుకోవడం లేదు అంటున్నారు కదా, వేసుకున్నప్పుడు బంధువులకు ఇవ్వచ్చు కదండి అంటే, కొనుక్కున్నది నేను బంధువులకు ఇవ్వడానికండి, ఇచ్చి అన్నీ ఇస్తూ ఉంటాను, అన్నీ ఇవ్వను కదా, ఇష్టపడి తీసుకునే ఎలా ఇస్తాను చెప్పండి, ఇవ్వను కదా. కాబట్టి ఇవన్నీ కొని పెట్టుకుంటాను, ఎప్పుడైనా వేసుకోవచ్చు అని. మొన్న ఒకటి చెప్పాను కదా చైన్, ఎన్ని రోజులు వేసుకున్నాను అది కొన్ని సంవత్సరాలు అయింది కొనుక్కుని, అది ఏదో దానికి మ్యాచ్ అవుతుంది అన్నట్టు కొని పెట్టుకుంటాను అనమాట. అలా అనమాట. మీకు ఆడపిల్లలు లేరు కాబట్టి సరిపోయిందండి అంటే, ఆడపిల్లలు ఉంటే నేను కొనుక్కునేదాన్ని కాదండి, అన్నీ అమ్మాయికే కొనేదాన్ని అని చెప్పాను అనమాట. అవును కదా మరి, వాళ్ళని ఎలా అన్నీ కొనిపెట్టేస్తాం కదా. ఇప్పుడు నేను ఎలా కొనుక్కుంటున్నానో అంతకంటే రెట్టింపు కొనేదాన్ని అనమాట, ఇంకా ఫుల్గా. కాబట్టి ఆడపిల్లలు ఉంటే ఇప్పటికి నేను ఏదైనా షాప్స్కి వెళ్ళాను అనుకోండి, ఫస్ట్ చిన్నపిల్లల ఫ్రాక్స్, చిన్నపిల్లలు ఇవే చూస్తూ ఉంటాను. ఆడపిల్లలే చాలా అట్రాక్షన్ కనపడతాయి కదా, కాబట్టి మగపిల్లలు ఏముంది ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు వాళ్ళు అంతే. ఇప్పుడైతే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి లైట్ వెయిట్వి అవి ఇవి అసలు రకరకాలు వేసుకుంటున్నారండి. ఎవరైనా ఎంత సింపుల్గా ఇంట్లో ఉన్నట్టే బయటికి వెళ్ళొస్తారు వాళ్ళు. అంటే ఒక చిన్న ట్రాక్ టీ షర్ట్ వేసేసుకొని ఆరాంగా, ఎంతైనా మన కంఫర్ట్ మనకు ముఖ్యం కదా. ఎప్పుడో అకేషనల్ వాటికి అకేషనల్ వైజ్ అంటే ఓకే, కానీ అన్నిసార్లు తయారవ్వలేమండి. ఇప్పటికీ నేను వీడియో కింద ఇలా తయారవుతాను, కానీ వీడియో అయిపోయిందంటే ఇమ్మీడియట్గా నైటీ మార్చుకుంటాను, మీకు అదే చెప్పాను కదా. అది పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్తే ఇప్పటికీ నేనే రెడీ చేస్తానండి వాళ్ళని, ఆడపిల్లల్ని ఇప్పటికీ నేనే రెడీ చేస్తాను. కానీ నేను రెడీ చేసినవి కొన్ని వాళ్ళ రకరకాల జడలు అవి ఇవి మాత్రం వేయమంటే నాకు ఇష్టం ఉండదు. సింపుల్గా మంచిగా Traditional గా రెడీ అవుతేనే ఇష్టం అనమాట. కాబట్టి ఎక్కడ మోడర్న్గా రెడీ అవ్వాలో అక్కడ మోడర్న్గా రెడీ అవ్వాలి, ఎక్కడ Traditional గా ఉండాలో అక్కడ Traditional గా ఉండాలి. అప్పుడే చాలా బాగుంటుంది కాదా? అవునా కాదా చెప్పండి.